నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త anantha lakshmi అమ్మగారు. నమస్తే మా.
నమస్తే అమ్మా.
చాలా మంచిగా పూజించిన వారికి, చక్కటి ప్రసాదాలు పెట్టిన వారికి దేవుళ్ళు వరమిస్తారు అంటారు. అంటే దేవుళ్ళు లంచగొండియా?
అంత పూజించినటువంటి వాళ్ళకి వరం ఇచ్చినట్టు ఎక్కడన్నా ఉందా? మరో పక్కన వింటాం, మేము ఇన్ని పూజలు చేసామండి, ఇన్ని చేసాము, అయినా మాకు కష్టాలు పోవట్లేదని కూడా అనేవాళ్ళు ఉన్నారు. అంచేత వరాలు ఇచ్చాడు ఇవ్వలేదు అన్నది దేవుడు మనం ఇచ్చిన మనం చేసిన పూజల వల్ల కానీ, మనం ఇచ్చినటువంటి కానుకల వల్ల కానీ, మనం ఆయన మొహాన వేసినటువంటి పూల వల్ల కానీ కాదు. పైగా ఇన్ని పూలు, ఇన్ని కుంకాలు, ఇన్ని నైవేద్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి మనకి? భగవంతుడు ఇస్తేనే కదా.
అంతే.
ఎట్లా ఉంటుందంటే మనం దేవుడికి ఇచ్చేది, పిల్లలు అమ్మ నీ బర్త్డే కదా, నీ గిఫ్ట్ ఇస్తాను, నాకు పది రూపాయలు ఇవ్వవా అని అడిగి తీసుకెళ్ళి పది రూపాయలతో వాడు చాక్లెట్ తీసుకొచ్చి వాడు అమ్మ గిఫ్ట్ ఇస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
వాడు సంపాదించి ఇచ్చాడా?
మరే
కదా. తల్లి దగ్గర డబ్బులు తీసుకెళ్ళే తల్లికి తెచ్చిచ్చాడు. దానికే తల్లి మురిసిపోతుంది, నా కొడుక్కి నా మీద ఎంత ప్రేమో అని. అంటే భగవంతుడు మనకి ఎంత ఇస్తే ఆ ఇచ్చిన దాంట్లో ఇచ్చిన ఆయనకి ఏదన్నా కొంచెం చూపించడం మనం కృతజ్ఞత చూపించేటటువంటి మన క్యారెక్టర్ని చూపిస్తుంది తప్ప అది తీసుకుని ఆయనకు మన వరాలు ఇస్తాడని కాదు. ఆయనకు కావాల్సింది ఏమిటంటే ఆయన మనకి ఇబ్బంది ఒకటి ఉంది, మనకి బుద్ధి ఇచ్చాడు కానీ ఆలోచన మనం దాన్ని ఇష్టం వచ్చినట్టు మా మార్చుకోవచ్చు. అలా మార్చుకునేది తన వైపుకు తిప్పుకోవడం అనేది ఒక్కటి చేస్తే చాలు. ఎలాగంటే ఆ పది రూపాయలు తీసుకెళ్ళే పిల్లాడు తనకు కావాల్సింది కొనుక్కోకుండా అమ్మకి తెచ్చిద్దామన్న ఆలోచన చేశాడే, దానికి తల్లి మురిసిపోయినట్టు నేను ఇంత ఇస్తే దీనికి ప్రతిగా నాకు తిరిగి ఇవ్వాలని ఒక భావన చేశాడు నా భక్తుడు లేక భక్తురాలు అని భగవంతుడు సంతోషపడతాడంతే, అంతకు మించి కాదు. కనుక ఇంత చేస్తేనే చేస్తాడని కాదు, దేవుడు ఉన్నాడా లేడా అని ప్రశ్న వేశారు. ఉన్నాడు లేడు కూడా అని సమాధానం దానికి. అదెట్లా ఉన్నాడు లేడు ఎట్లా అవుతుంది?
ఎట్లా
నువ్వు తలుచుకున్నప్పుడు ఉన్నాడు, నువ్వు తలుచుకోకపోతే లేడు. నువ్వు తలుచుకోని క్షణాన లేడు. ఉదాహరణకి ఇక్కడ వైఫై ఉందా లేదా?
కనబడదు.
ఉందా? ఉంది.
ఉంది.
ఏది లేదు. ఎందుకంటే నేను ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టలేదు, ఆ ఇన్స్ట్రుమెంట్లోకి దాన్ని నేను ఆహ్వానించలా, అందువల్ల లేదు. నేను ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టుకుని దాన్ని ఇన్వైట్ చేస్తే అది వచ్చి కూర్చుంటుంది. దేవుడైనా అంత అంతా ఉన్నాడు, పిలిస్తే వచ్చి కూర్చుంటాడు, లేదంటే లేదు. ఉండడం మాత్రం ఉన్నాడు. అయితే వచ్చి కూర్చున్నాడంటే పిలిచారు గనక వీళ్ళ కోరికలు తీర్చాలని అనుకుంటాడు ఆయన, అనుకోడు. వచ్చి కూర్చుంటాడంటే వచ్చినందువల్ల మనకు జరిగేది ఏమిటంటే ఒక ధైర్యం వస్తుంది. చంటి పిల్లాడు గదిలో ఉన్నాడు, అమ్మ వంటింట్లో పనిచేసుకుంటోంది, వాడికి మెళుకు వచ్చింది, క్యావమంటాడు. అంటే నాన్న నే ఉన్నా అంటుంది. అమ్మ లోపలికి వస్తుందా?
రాదు.
రాదు.
I'm here. Yes.
అయినా సరే అమ్మ నే ఉన్నా నాన్న అనంగానే వాడికి ధైర్యం ఉంది. వచ్చి దగ్గరికి వచ్చామని ఎత్తుకుందా? లేదు కదా.
మరి
అయినా సరే ఉన్నానంటే ఎంత ధైర్యమో, భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి నమ్మకం నాకు కలగంగానే ధైర్యం వచ్చి పరిస్థితుల్ని నేను ఎదుర్కొంటాను. నాకు ఎదుర్కొనేటటువంటి శక్తి వస్తుందే తప్ప వచ్చి నా కష్టాలేం భగవంతుడు తీర్చడు, నేనే తీర్చుకోవాలి. కావాలంటే ఎవరైనా మనకి ఇంత ఆహారం అక్కడ పెట్టగలరు, కావాలంటే నోట్లో కూడా పెట్టగలరు, కానీ మింగాల్సిందెవరు?
నేనేగా.
అదే కదా. అంచేత భగవంతుడైనా అంతే, ఆయనేమి ఇచ్చినటువంటి పూజలు చేసిన వాళ్ళ యొక్క కష్టాలు తీర్చేసి వరాలు ఇస్తాడని కానీ, పూజించినటువంటి వాళ్ళ కష్టాలు అలాగే ఉంచి వాళ్ళకి మరింత కష్టాలు తెచ్చిస్తాడని కానీ మనం అనుకోవాల్సిన పని లేదు. ఆయనకి అసలు అటువంటి ఇష్టానిష్టాలు మొదలైనవి ఏవి ఉండవు. అలా ఉంటే దేవుడే కాదు.
కానీ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మనం చూస్తూ ఉంటాం అమ్మ. ఇన్ జనరల్గా సాయిబాబా వారి పూజ చేస్తున్నప్పుడు కానీ, సంతోష్ మాత పూజ చేస్తున్నప్పుడు అని చాలా కష్టాలు పూజలో మధ్యలో వస్తుంటాయి. అయినా దాటి చేయాలి, అప్పుడే సక్సెస్ అవుతారని. అది మన భ్రమ లేకపోతే ఎక్స్పీరియన్స్ మనం వేరే వాళ్ళ విన్ని ఆపాదించుకుంటున్నామా, ఎట్లా చూడాలంటారు?
మన దృష్టికోణాన్ని బట్టే ఉంటుందమ్మా. ఎప్పుడైనా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం పెడుతున్నాము, ఎక్కడో ఏదో చిన్న ఇబ్బంది కలిగింది, ఆ ఇబ్బందిలోంచి దాటి వెళ్ళాము. అమ్మా ఇవాళ నీ దేవుడికి దండం పెట్టుకున్నాను కనుక నేను దాటాను అనుకుంటాం. లేకపోతే ఏమనుకుంటాం, దండం పెట్టుకోకుండా వెళ్ళాం అయినా దాటి వెళ్ళాం. పెడితే చూసావా నేను ఇవాళ దేవుడికి దండం పెట్టుకోలేదు కనుక కష్టం కలిగింది అంటాం, దాటి వెళ్ళడం గుర్తుండదు.
గుడ్.
అది మనం దాన్ని అక్కడ చెప్పుకోవడం వల్ల ఉంటుందంతే, దాన్ని మనం అన్వయం చేసుకోవడం వల్ల ఉంటుంది. ఒక్కటి దైవాన్ని ఆరాధించేటప్పుడు ఏం జరుగుతుంది, మీరేవో కొన్ని ఉదాహరణలు చెప్పారు, సాయిబాబా అని, సంతోషిమాత అని. వాటి కోసం కొన్ని నియమాలు పాటిస్తున్నాం. మామూలుగా నిత్యం చేసేటట్టుగా కాకుండా వాటి కోసం ప్రత్యేకమైన నియమాలు పాటిస్తున్నాం కదా.
అవును
నియమాలు పాటిస్తున్నామంటే మన ఇంద్రియాలను అదుపులో పెట్టుకున్నాం కదా. ఇంద్రియాలు అదుపులో ఉన్నాయంటే ఏదో సంతోషిమాత అంటే పులుపు తినకూడదు ఏదో చెప్తారు. మరి నాకేమో రోజు పులుసో చారో కావాలి, సాంబారో, లేకపోతే తినలేను. మజ్జిగ కూడా వద్దంటారు, ఎందుకంటే అది కూడా పులుపు ఉంటుందని.
అవును. పులుపు.
ఏదీ లేకుండా ఎట్లా తింటాను నేను, పాలు నాకు పడవు అనుకుందాం. మరి అట్లాంటప్పుడు ఎట్లా అయినా నేను కష్టపడి ఆ నియమం పాటిస్తున్నా. ఈ కష్టపడి ఒక నియమం పాటించటం అనేటటువంటిది నా నాలికను అదుపులో పెట్టుకుని ఉన్నాను నేను. ఈ నాలిక అదుపులో రావాలంటే మనసును ఆధీనంలో ఉంది. మనసును ఆధీనంలో ఉంది గనక నేను దేన్నన్నా గెలవగలిగినటువంటి మానసికమైన బలాన్ని పుంజుకున్నా. ఈ మానసికమైనటువంటి బలంతో నాకు పరిస్థితుల్ని గెలిచేటటువంటి శక్తి వచ్చింది.
ఆటోమేటిక్గా.
అంతేగాని అంటే మన ఈ మీ చెప్పిన ఈ దీక్షలు వ్రతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనిషికి పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలని, ధైర్య సాహసాలని, సామర్థ్య సమర్థతని ఇస్తాయి.
అంతే జరుగుతోంది. భగవంతుడికి ఎవ్వరూ ఇష్టులు లేరు, అలాని శత్రువులు లేరు, అందరికీ సమానమే.
అతి
ఏ విధంగా అయితే చంద్రుడి వెన్నెల అడవిలో కానీ, భవనాల్లో కానీ, ఆరుబయట ప్రదేశాల్లో కానీ, సముద్రం మీద కానీ అన్ని చోట్ల సమానంగా ప్రసరిస్తూ ఉంటుందో, భగవంతుని కరుణ కూడా అందరి మీద సమానంగానే ప్రసరిస్తుంది. నేను తలుపులేసు కూర్చుని నాకు వెన్నెల రాలేదు అంటే ఎట్లా వస్తుందమ్మా? మనం భగవంతుడి కరుణ అక్కర్లేదని ఇలా ఉన్నాం, అందువల్ల పడి కింద పడిపోతుంది. నాకు కావాలని ఇలా పెట్టా, వచ్చి నిలుస్తోంది. ఇలా పెడితే నిలుస్తోంది ఆయన దయ, ఇలా పెడితే పడిపోతోంది. మన మీదే ఉంది ఆయన దయ, కరుణ నిరంతరం అందరి మీద సమానంగానే ఉంటాయి, ఎక్కడా తేడా లేదు.
ఎగ్జాక్ట్లీ. చాలా సంతోషం అమ్మ, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
నమస్తే.